New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, welcome to Kiran TV. నేను మీ పవన్. ఈరోజు మిరాయ్ సినిమా ఒక్క ఫస్ట్ సింగిల్ వర్డ్లో చెప్పేస్తాను, సూపర్ డూపర్ అద్భుతం. ఈ 2025లో నిజంగా అంటే కొంచెం డల్గా నడుస్తుంది టాలీవుడ్. దీనికి కొత్తగా అంటే మంచి బాక్స్ ఆఫీస్ అంటే ఇండస్ట్రీ హిట్ కొట్టే దిశగా ఉందనటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మన పురాణేతిహాసాలకి కొంత ఫ్యాంటసీని జోడిస్తే ఎలా ఉంటుంది అనే దానికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అంటే ఇంతకుముందు కల్కి సినిమా చూసాం మనం. కల్కిలో మనకి అశ్వత్థామ, కృష్ణుడు వీళ్ళందరూ కనపడుతూ దానికి మనదైన శైలిలో, డైరెక్టర్ శైలిలో ఒక కథని జోడిస్తూ అందులో కర్ణుడు, అర్జునుడు, కృష్ణుడు వీళ్ళందరూ కనిపిస్తే ఎలా ఉంటుంది, అది నిజమేనేమో, నిజంగా జరుగుతుంది మన కళ్ళ ముందు అనేది ఒక థ్రిల్ కలగజేస్తుంది కదా. సేమ్ అదేవిధంగా అదే ఫార్ములాతో వచ్చిన సినిమా మిరాయ్. మనకి ట్రైలర్లో చూపించినట్టుగానే ఎప్పుడో క్రీస్తుపూర్వం కళింగ యుద్ధం తర్వాత అశోకుడు 9 గ్రంథాలని రచించాడు. ఆ రచించిన గ్రంథాలు ఎవరి చేతుల్లోకైనా వెళ్తే ప్రపంచ వినాశనానికి దారి తీస్తుంది అనే చిన్న కాన్సెప్ట్ లైన్ తీసుకుని దానికి యోధాగా ఒక హీరో ఎలా కాపాడాడు అనేది దాన్ని లింక్ చేసిన విధానం అద్భుతం. అలాగే ఇది మనకి స్టోరీ తెలిసినప్పటికీ అంటే ఓపెన్ చేసేసాడు కార్తీక్ ఘట్టమనేని. ఓపెన్ చేసిన సినిమాని విజువల్ వండర్గా ఎలా చూపిస్తారు అనేది అందరూ వెయిట్ చేశారు. అందరూ వెయిట్ చేసిన విధంగానే పర్ఫెక్ట్గా బ్లాక్ బస్టరు గట్టిగా ఇండస్ట్రీకి పడిపోయినట్టే. సో ఇప్పుడు మనకి స్టోరీ లైన్ అయితే ఇది మనకు అర్థమైపోయింది కదా. దీనిలో తేజ సజ్జా ఎలా చేశాడు అని అంటే నిజంగా సూపర్ హీరో, మనకి హనుమాన్ సినిమా తర్వాత సూపర్ హీరో తేజ సజ్జా అన్నట్టుగానే తనకు అడాప్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయాడు. ఇక మంచు మనోజ్ గారు అంటే యాంటాగనిస్ట్ ప్రొటాగనిస్ట్ అనుకుంటున్నాం, విలన్ అనుకోకుండా. ఈ యాంటాగనిస్ట్ ప్రొటాగనిస్ట్ మంచు మనోజ్ అయితే తన డైలాగ్ డెలివరీ తోటి ఆ విలని అనేది పండించడం, ఆ 9th గ్రంథం అంటే ఏదైతే 9వ గ్రంథం ఉంటుందో దాన్ని తను హస్తగతం చేసుకుని ప్రపంచాన్ని కంప్లీట్గా తన గుప్పెట్లోకి తీసుకోవాలి, లేకపోతే ఇమ్మోర్టల్ అవ్వాలి, ఎటర్నల్ పవర్స్ అన్ని సాధించాలి అనే తన దానికి ఏదైతే తన ప్రయత్నాలు ఉంటాయో దానికి హీరో ఎలా వెళ్ళాడు, దానికి అడ్డంగా ఎలా నిలబడ్డాడు అనేది ఆ సన్నివేశాలు, ఆ సీన్స్, అతను మిరాయ్ అనే వెపన్ ఎలా దక్కించుకున్నాడు అనే సీన్స్ మాత్రం హైలైట్గా నిలుస్తాయి. ఈ స్టోరీ లైన్ పక్కన పెడితే మనకి ఇంటర్వెల్ బ్యాంగ్ గురించి చాలామంది మాట్లాడతారు. ఇందులో ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం అత్యద్భుతం. సంపాతి అంటే ఒకప్పుడు సంపాతి అనే ఒక పక్షి మనకి రామాయణంలో జటాయువుకి అన్నగా కనిపించే సంపాతి దీనిలో ఇంటర్వెల్ బ్యాంగ్లో రావడం, అనేది గూస్ బంప్స్ తెప్పించే విషయం. ఇందులో ప్రతి 15 నిమిషాలకి ఒక థ్రిల్ ఎలిమెంటు, గూస్ బంప్స్ తెప్పించే ఎలిమెంటు, లేకపోతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా కంప్లీట్గా నరేట్ చేసుకున్నాడు, ఫ్రేమింగ్ చేసుకున్నాడు కార్తిక్ ఘట్టమనేని అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇందాక ఒక జర్నలిస్ట్ మిత్రుడు చెప్తున్నాడు, కంప్లీట్గా ల్యాబ్స్లోనే ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు దాదాపు 3-4 నెలల నుండి ల్యాబ్లోనే ఉంటున్నాడు, ల్యాబ్లోనే తింటున్నాడు, ల్యాబ్లోనే పడుకుంటున్నాడు కార్తీక్ ఘట్టమనేని గారు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ సినిమాకి కథా రచయిత, దర్శకుడు ఆయనే, కెమెరామెన్ కూడా ఆయనే. కెమెరామెన్ కూడా ఆయనే అవడం వల్ల ఆ పర్ఫెక్షనిస్ట్గా ఎలా రావాలి, ఆన్ స్క్రీన్ ఎలా ఉండాలనేది తనకి చాలా క్లారిటీగా అర్థమైపోయింది. ఎందుకంటే మనలో ఉన్నది కెమెరామెన్కి చెప్పి ఒప్పించి అలా తీసుకోవడం అది వేరు, తనే కెమెరామెన్ అయితే ఆ విషయం వేరు. కార్తీక్ ఘట్టమనేని సహజంగా తన ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిందే కెమెరామెన్గా. సో చంపి వదిలేశాడు. 60 కోట్ల సినిమాని 300 కోట్ల బడ్జెట్ తోటి తీసిన సినిమాగా చూపిస్తున్నారు అని అంటే గ్రాఫిక్స్ ఎంత బాగా తీశారు దీనిలో అనేది మనం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ గారు నిర్మాత ఈ విషయం గురించి చాలాసార్లు చెప్పారు. ఒక 300 crores ఖర్చు పెట్టిన మూవీ ఆన్ స్క్రీన్ ఎలా కనపడుతుందో అలా కనిపిస్తుంది ఈ సినిమా అనేది. ఇక హీరో పవర్ఫుల్ ఎప్పుడవుతాడు? విలన్ చాలా పవర్ఫుల్ అయినప్పుడు, ఆ పవర్ఫుల్ విలన్ని హీరో ఎదుర్కొన్నప్పుడు హీరోలోని గొప్పతనం అనేది అలా ఎలివేట్ అవుతూ ఉంటుంది. ఈ ఎలివేషన్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే చాలామంది ఫస్ట్ హాఫ్ చాలా ఎంగేజింగ్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ ఉంటుంది అది ఇది అని అంటున్నారు. కానీ ఒక డైరెక్టర్ ఒక కథని చెప్పాలనుకున్నప్పుడు డెఫినెట్గా ఆ ల్యాగింగ్ అనకూడదు, దాన్ని ల్యాగ్ పాయింట్స్ అనకూడదు. అసలు స్టోరీ బేస్ లైన్ చెప్పడానికి ప్రయత్నించే విధానంలో కొంచెం స్లోగా మనకు అనిపిస్తుంది, బట్ అది చాలా అవసరం. లేకపోతే ఏదో జంప్ కట్స్ చూసినట్టు, ఇక్కడ కట్ చేస్తే అక్కడికి వెళ్ళినట్టు అలా ఉంటుంది, లేకపోతే ఎడిటింగ్ లోపల అన్నెసెసరీగా కట్ చేసినట్టు ఉంటుంది. సో అవన్నీ పట్టించుకోకుండా సినిమాలో లీనమై చూస్తే మాత్రం ఒక అద్భుతమైన సినిమాగా ఈ సినిమాని క్లారిటీగా చెప్పొచ్చు. అండ్ అలాగే క్లైమాక్స్ అండ్ ప్రీ క్లైమాక్స్ సన్నివేశాలు మాత్రం సూపర్ డూపర్. ఎందుకంటే నేను ఒకవేళ క్లైమాక్స్ లోపల రాముడి సన్నివేశాలు, రాముడి సీన్స్ ఎలా ఉంటాయని చెప్తే అది స్పాయిలర్ రివ్యూ అయిపోతుంది. కాబట్టి ఇది డెఫినెట్గా worth watching on big screen only. ఇక ప్లస్ పాయింట్స్ ఇవన్నీ చెప్పాను కదా, ఎక్కడ మైనస్ పాయింట్స్ కానీ అది కానీ నేను ఇందాక చెప్పినట్టు సెకండ్ హాఫ్ ఏదో ఒక 15 minutes 20 minutes కథ చెప్పడంలో కొంత లోపం అది ఇది అని అనిపించింది. కానీ మిగతాదంతా అసలు మైనస్ పాయింట్స్ అనేవైతే నాకు ఎక్కడా ఏది కనిపించలేదు. సో 15 minutesకి ఒక కట్ తీసుకోవడం, ఇంటర్వెల్ బ్యాంక్ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవడం, అలాగే సెకండ్ హాఫ్ నేరేషన్ను ఒక ఫ్లోలో తీసుకుని వెళ్ళడం, సీట్లకి అతుక్కుని కూర్చోవడం మాత్రమే కాదు, అటు ఇటు సినిమా బాగాలేకపోతే చాలామంది ఇట్లా మొబైల్ చూసుకోవడమో లేకపోతే పక్కన వాళ్ళతో ఇద్దరు ఫ్రెండ్స్ వెళ్తే మాట్లాడుకోవడం చేస్తారు. అలాంటిది మనకి ఈ సినిమాలో కనిపించదు. పూర్తి స్థాయి ఎంగేజింగ్గా కంప్లీట్గా మనం థరోగా first half and second half పూర్తి స్థాయిలో ఆస్వాదించేలాగా ఉంటుంది cinema. After long many days, చాలా రోజుల తర్వాత మనకి సినిమా ఇలాంటి సినిమా రావడం, హాలీవుడ్ స్థాయిలో ఈ సినిమాని తెరకెక్కించడం, కెమెరా విషయంలో కావచ్చు, మ్యూజిక్ విషయంలో కావచ్చు, గౌరహరి గారు ఇచ్చిన మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్స్ కూడా అత్యద్భుతంగా ఉన్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. మిరాయికి నేనిచ్చే రేటింగ్ అయితే డెఫినెట్గా 4 out of 5. And keep watching Kiran TV. Thank you very much.